ప్రభుత్వ ఉద్యోగం, స్థిరమైన జీతం, భవిష్యత్తుకు భరోసా ఇవన్నీ ఒకే చోట లభిస్తే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం BEML recruitment two thousand twenty five గురించి. ఇది ఒక సాధారణ నోటిఫికేషన్ కాదు. దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన పబ్లిక్ సెక్టార్ యూనిట్, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. ఇంజనీరింగ్, మేనేజ్మెంట్, డిప్లొమా అభ్యర్థులకు అవకాశాలు. ఈ వీడియోలో మీరు తెలుసుకుంటున్నారు ఏ పోస్టులు ఉన్నాయి, అర్హత ఎవరికుంది, జీతం ఎంత, ఎంపిక విధానం ఎలా ఉంటుంది, అప్లికేషన్ ఎలా చేయాలి. మీరు జాబ్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. ముందుగా BEML అంటే ఏమిటి? BEML Bharat Earth Movement Limited, భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖ అధీనంలో ఉన్నటువంటి public sector unit. Mining, defence, railway మరియు మెట్రో రంగాలలో ఇది చాలా కీలక పాత్ర. దేశానికి అవసరమైన హెవీ ఈక్విప్మెంట్ తయారు చేస్తుంది. అంటే ఇక్కడ ఉద్యోగం అంటే కేవలం ఉద్యోగం కాదు, ఇది ఒక గొప్ప career. BEML recruitment two thousand twenty five ముఖ్యాంశాలు. ఈ నోటిఫికేషన్ ద్వారా BEML వివిధ పోస్టులకు అభ్యర్థులను నియమించనుంది. రిక్రూట్మెంట్ టైప్ కాంట్రాక్టు మరియు fixed tenure. Work location B E M L units, project locations. Application mode online, email based. Notification ప్రకారంగా ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ నోటిఫికేషన్ ఫ్రెషర్స్ మరియు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తులకు ఇద్దరికీ అవకాశం ఇస్తుంది. పోస్ట్ వివరాలు. BEML రిక్రూట్మెంట్లో విభాగాలలో పోస్టులు భర్తీ చేస్తుంది. Engineering post, management official level post, technical support role ఇవి అన్నీ కూడా practical knowledge plus technical skills ఉన్నవారికి చాలా అనుకూలం. ఈ పోస్టులకు గాను అర్హతలు, ఎలిజిబిలిటీ. అర్హత పోస్టును బట్టి మారుతుంది, కానీ ప్రధానంగా బిఈ, బీటెక్ మెకానికల్ మరియు ఎలక్ట్రికల్ మరియు సివిల్ మరియు ఎలక్ట్రానిక్స్, అలాగే డిప్లొమా వ్యక్తులకు relevant engineering streams, M B A మరియు పీజీ డిగ్రీ వారికి మేనేజ్మెంట్ రిలేటెడ్ రోల్స్. అనుభవం: కొన్ని పోస్టులకు ఫ్రెషర్స్ని అడిగారు, కొన్ని పోస్టులకు ఒకటి నుంచి ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ను అడిగారు. అంటే మీరు కొత్తవారైనా అనుభవం ఉన్నవారైనా అవకాశం ఉంది. వయసు పరిమితి: మినిమం ఏజ్ పద్దెనిమిది సంవత్సరాలు, మినిమం ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ పద్దెనిమిది సంవత్సరాలు. మ్యాక్సిమం ఏజ్ నోటిఫికేషన్ ప్రకారం పోస్ట్ వైజ్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ ఏజ్ రిలాక్సేషన్, అలాగే ఓబీసీ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. జీతం మరియు ప్రయోజనాలు. ఇప్పుడు అందరికీ ఆసక్తి ఉన్న అంశం జీతం ఎంత? మంత్లీ శాలరీ ముప్పై వేల నుండి డెబ్బై వేలు వరకు పోస్టు పోస్టును బట్టి ఈ శాలరీ పెరగడం అనేది ఉంటుంది. ఇండస్ట్రియల్ అలవెన్స్ మరియు professional experience value, public sector unit experience certificate. Contract అయినా కూడా BEML ఎక్స్పీరియన్స్ అంటే భవిష్యత్తులో పెద్ద ప్లస్ పాయింట్. ఎంపిక విధానం: BEML ఎంపిక విధానం short listing based on qualification and experience, interview, technical plus H R, document verification. Notification పరిశీలించి చూసినట్లయితే నో Written Exam, చాలా పోస్టులకు Written Exam అనేది లేదు. అంటే మీ రిజ్యూమ్ నాలెడ్జి చాలా ముఖ్యం. అప్లికేషన్ ఎలా చేయాలి స్టెప్ బై స్టెప్ ఇక్కడ వివరిస్తాను, ఫాలో అవ్వండి. అఫీషియల్ BEML notification చదవండి. ఆ లింక్ను నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే రిజ్యూమ్ మరియు సర్టిఫికేటు సిద్ధం చేసుకోవాలి. నోటిఫికేషన్లో ఇచ్చిన విధంగా ఆన్లైన్ ఈమెయిల్ ద్వారా అప్లై చేయాలి. లాస్ట్ డేట్ లోపల అప్లికేషన్ పంపాలి. లేట్ అప్లికేషన్ కన్సిడర్ చేయరు. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ రిలీజ్ ఆల్రెడీ రిలీజ్ చేశారు. లాస్ట్ డేటు అప్లై అనేది పీడిఎఫ్లో ఇచ్చిన ప్రకారం పీడిఎఫ్లో వివరాలు ఇచ్చారు. వాటిని చదివి ఆ డేట్ల ప్రకారంగా అప్లై చేయాలి. ముఖ్యమైన సలహా ఏమిటంటే చివరి రోజు కోసం ఎదురు చూడకండి, త్వరగా అప్లై చేయండి. ఎందుకు అవకాశం మిస్ కాకూడదు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగం యూపీఎస్సి లేదా ఎస్ఎస్సి ద్వారా రావాల్సిన అవసరం లేదు. ఇలాంటి పిఎస్యు నోటిఫికేషన్ మన జీవితాన్ని మార్చే అవకాశాలు. Stability, respect, skill growth, government tag. మీరు ఈరోజు అప్లై చేస్తే మీ భవిష్యత్తు దిశ మారవచ్చును. B E M L recruitment two thousand twenty five మంచి జీతం, కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఎగ్జామ్ లేకుండా అవకాశం. మీకు అర్హత ఉంటే ఈ అవకాశాన్ని వదులుకోకండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్, నోటిఫికేషన్ లింక్ని ప్రొవైడ్ చేస్తాను. డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా చదివి అప్లై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.